కాసేపట్లో గాంధీ భవన్లో కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ సమావేశం అయితే కానుంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు అందరూ, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హాజరు కానున్నారు. అలాగే కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఠాక్రే, అలాగే ఏసీసీకి సంబంధించి కూడా పలువురు పాల్గొన్నారు. అలాగే కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ సమావేశంలో మనం గతంలో కొందరికి డీసీసీ ప్రెసిడెంట్లకు అయితే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, వాళ్ళు గెలిచారు. సో ఇప్పుడు ఆ పదవులు ఖాళీగా ఉన్నాయి. సో ఆ పదవుల భర్తీతో పాటు ఇప్పుడు 6 మంత్రి పదవులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మంత్రులు ఎవరికి ఇవ్వాలనే దానిపై కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా కొత్తగా అంటే ఎమ్మెల్యేలు గెలిచారుగా కాంగ్రెస్ తరఫున 64 మంది గెలిచిన ఎమ్మెల్యేలకైతే సన్మానం చేయాలని కూడా ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. కాసేపట్లో అయితే పొలిటికల్ అఫైర్స్ ఆ సమావేశం అయితే ప్రారంభం కానుంది. సో ఈ విషయాలే కాకుండా మనకు త్వరలోనే లోక్సభ ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి అయితే సంకేతాలు అందుతున్నాయి. జనరల్గా అయితే లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ నుంచి మే వరకు జరిగే అవకాశం ఉంది. కానీ ముందస్తుగా బీజేపీ ముందస్తుకు వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా పార్లమెంట్ ఎన్నికలపై కూడా కాంగ్రెస్ చర్చిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారం ఉంది. సో అధికారం ఉంది కాబట్టి కొంచెం ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ముందుగానే ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తే మ్యాక్సిమం అంటే ఎక్కువగా పార్లమెంట్ సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే దీనిపై కూడా చర్చించే అవకాశం ఉంది. అలాగే 6 మంత్రి పదవులు ఉన్నాయి. మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. ముఖ్యంగా ఇంకా 6 మంత్రి పదవులు అయితే ఖాళీ ఉన్నాయి. ఎవరికి ఇవ్వాలి? కొన్ని జిల్లాలకైతే ఇప్పటికి కూడా ప్రాతినిధ్యం లేదు. ఆదిలాబాద్ కావచ్చు, అలాగే నిజామాబాద్కు సంబంధించి కూడా ఎవరికి కూడా మంత్రి పదవులు ఇవ్వలేదు. సో ఎలా ముందుకెళ్ళాలి, సామాజిక వర్గాల పరంగా ఎలా ముందుకెళ్ళాలి? ఇంకా యాదవ్కు సంబంధించి కూడా ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. సో యాదవ్ల కేటగిరీలో కూడా కాంగ్రెస్ నుంచి ఎవరు గెలవలేదు. ఒక కుర్మ అంటే మన కుర్మ సామాజిక వర్గానికి సంబంధించి బీర్ల ఐలయ్య గెలిచారు. సో ఆయనకు మంత్రి పదవి ఇస్తారంటే ఇప్పటికీ ఉమ్మడి నల్గొండకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఒకే జిల్లాకు 3 మంత్రి పదవులు ఇచ్చినట్లుగా అవుతుంది. సో దీనిపై కూడా కాంగ్రెస్ సమాలోచనలు చేస్తుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.